ఆ టెండర్ కవర్ ఇటీవరా.
నాన్న,
రేయ్, నిన్న సాయంకాలం నేను, నువ్వు, ఉమా ముగ్గురం ఆలోచించుకుని టైప్ చేసిన టెండర్ ఇది. ఇందులో మనం ఎంత అమౌంట్ కోట్ చేసావన్నది ఉమా ఇప్పటికే మన శత్రువు రజనీకి చెప్పుంటుంది, అందుకే చించేశాను.
మరి ఈ కాంట్రాక్ట్కి టెండర్ పంపించడం లేదా?
ఇది నేనే స్వయంగా టైప్ చేసిన కొత్త టెండర్. నిన్న మనం కోట్ చేసిన అమౌంట్ కంటే తప్పకుండా ఒక్క రూపాయి తక్కువగా ఆ రజనీ కోట్ చేసి ఉంటాడు. ఇది దానికంటే ఒక రూపాయి తక్కువ. సో అదే ఒక రూపాయి తేడాతో ఈ కాంట్రాక్ట్ ని మనం పట్టేస్తున్నాం. రాహుకాలం అంటూ యమగండం అంటూ టైం వేస్ట్ చేయకు. నా బ్రెయిన్ మాత్రం నమ్ముకో, వెళ్ళి వాడిని దెబ్బ కొట్టు. రజనీ, నువ్వు శకునివైతే నేను చాణక్యునిరా. What the hell you are talking?
అవును సార్, ఆ కాంట్రాక్ట్ మన చేతుల నుంచి పోయింది సార్.
How is this possible? ఎలా?
గోపీనాథ్ గారు మనకంటే ఒక రూపాయి తక్కువ కోట్ చేసి పంపించారు, అందువల్లే.
మనకంటే రూపాయి తక్కువగానా?
Yes sir.
You can go. Rajani here. ఎవరు మీరు? ఏంటమ్మా చిన్న సౌఖ్యమా? నన్ను అందరూ గోపీనాథ్ గోపీనాథ్ అంటూ పిలుస్తుంటారు. ఈవినింగ్ ప్రియా, నీకు మాత్రం చిన్న పార్టీ అరేంజ్ చేస్తున్నాను, వచ్చేస్తావుగా? ఆ రీజన్ అంటూ పెద్దగా ఏం లేదు. నిన్న కురిసిన వర్షంలో ఈ రోజు మొలచిన కుక్క గొడుగు నా దగ్గర తోకాడించింది, తప్పు కదూ? అందుకే చిన్న కత్తెరతో కట్ చేసేసా. ఆఫీస్లో మట్టి కూచ ఉందా? చల్లటి నీళ్ళు గ్లాస్ తాగే చిన్న.